SBB Medicare గత సంవత్సరం కాలంగా మీ అభిమానాన్ని చూరగొన్న ఎస్బీబీ మెడికేర్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా కృతజ్ఞతలతో 1000 రూపాయల మందుల కొనుగోలుపై ఓఆర్ఎస్, 1999 రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై డిజిటల్ థర్మామీటర్, 2999 రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై గ్లూకోమీటర్ ఉచితంగా పొందండి. ఫ్రీ హోమ్ డెలివరీ కోసం కాల్ చేయండి 6262515149. SBB Medicare, Tilak road, Tirupati.
Srikalahasteeswara దేవస్థానం అనుబంధమైన ద్రౌపది సమేత ధర్మరాజస్వామి ఆలయంలో ప్రతి ఏటా నిర్వహించే వార్షిక తిరునాళ్లు అత్యంత వైభవంగా ఈ నెల 12వ తేదీ నుంచి 24వ తేదీ వరకు నిర్వహించబడుతున్నాయి. ఈ నేపథ్యంలో నేడు శ్రీకాళహస్తీశ్వర దేవస్థానం దక్షిణామూర్తి సన్నిధి వద్ద దేవస్థానం ఈవో ఎస్వీఎస్ఎస్ మూర్తి ఆధ్వర్యంలో ద్రౌపది సమేత ధర్మరాజస్వామి వార్షిక తిరునాళ్లు గోడ పత్రికల ఆవిష్కరణ శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి పాల్గొని గోడ పత్రికల ఆవిష్కరణ చేశారు. ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ శ్రీకాళహస్తీశ్వర దేవస్థానం అనుబంధమైన ద్రౌపది సమేత ధర్మరాజు స్వామి ఆలయంలో ప్రతి ఏటా నిర్వహించే వార్షిక తిరునాళ్లు ఈ పర్యాయం అత్యంత వైభవంగా నిర్వహించడానికి పూర్తి కార్యాచరణ చేపట్టామని, ఈ తిరునాళ్ల నందు భక్తులకు ఎక్కడా ఎటువంటి ఇబ్బందులు జరగకుండా స్వామివారి దర్శనం శీఘ్రంగా అయ్యే విధంగా కార్యాచరణ చేపట్టామని, అగ్నిగుండ మహోత్సవం నాడు మహిళలకు పురుషులకు వేరువేరుగా ప్రత్యేక క్యూ లైన్లు ఏర్పాటు చేసి ఎక్కడా తోపులాట జరగకుండా అగ్నిగుండ మహోత్సవం జరిగే విధంగా పోలీస్ యంత్రాంగంతో గట్టి బందోబస్తు నిర్వహిస్తున్నామని, ప్రశాంతపు వాతావరణంలో తిరునాళ్లు నిర్వహించే విధంగా కార్యాచరణ చేపడుతున్నామని తెలియజేశారు. శ్రీకాళహస్తి దేవస్థానం ఆదాయం పెంచేలా దాతలను ఆహ్వానిస్తున్నామని, వచ్చిన దాతలకు గోల్డ్ కార్డ్ ఎంట్రీతో ఉచిత రాహు కేతు పూజ, ప్రత్యేక దర్శనం ఏర్పాట్లు నిర్వహించే విధంగా కార్యాచరణ చేపడుతుందని తెలియజేశారు బొజ్జల సుధీర్ రెడ్డి, శ్రీకాళహస్తి ఎమ్మెల్యే.
అందరూ రావాలి కదా.
ఇంద్రజే ప్రతిష్టతి ఈశ్వర దివ్యానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
12 నుంచి 24 వరకు తేదీ వరకు జరిగే బ్రహ్మోత్సవాలు, ధర్మరాజ స్వామి బ్రహ్మోత్సవాలు ఈరోజు దానికి పత్రికా ఆవిష్కరణ చేసాం. ఈవో గారు అలానే ఇక్కడ ముఖ్య నాయకులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా కలిసి చేయడం జరిగింది. పవిత్ర మాసం, పవిత్ర శివుడికి బ్రహ్మాండంగా చేద్దామని డిసైడ్ చేసి ఎండోమెంట్స్ తరపు నుంచి కూడా అన్ని కేర్ తీసుకుంటున్నారు. టెంపుల్ కూడా కేర్ తీసుకుంటున్నారు. ఈవో గారు కొత్తగా రావడం జరిగింది. వచ్చే వెంటనే వారు మార్కు కనిపిస్తూ ఉంది. ఎందుకంటే వాళ్ళు ఎట్లా ఏ రకంగా పనిచేయాలో వారికి ఎక్స్పీరియన్స్డ్ ఉంది కాబట్టి ఎండోమెంట్స్ మినిస్టర్ గారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎక్కడ కూడా ట్రాన్స్పరెన్సీ వేలో వారిని వేసినందుకు కూడా ఎవరు రికమెండేషన్ పడలేదు, మీకు ఎవరు కావాలంటే వేయండి అని చెప్తే ఆయన ఇమీడియట్గా స్పందించి ఆనం రామనారాయణ గారు మరి వేయడం జరిగింది. వాళ్ళకు కూడా నేను ధన్యవాదాలు చేస్తున్నారు. ఇది జస్ట్ the beginning. ఇప్పుడు మేము కూడా వచ్చి 1 మంత్ అయింది, ప్రక్షాళన స్టార్ట్ చేసాం, ఇంకా బ్రహ్మాండంగా చేస్తూ అలానే ఈ డొనేషన్స్ కూడా ఇప్పుడు మేము మారుతున్నాం. నడుస్తా స్వామివారి దగ్గర పోయినప్పుడు donations, gold donations, silver donations అవన్నీ కూడా అమ్మవారికి కావచ్చు, స్వామివారికి కావచ్చు, బయట పిల్లర్స్ ఏ రకంగా చేయాలి, కొన్ని కొన్ని గోల్డ్ పూతలు చేయాలి, అవన్నీ కూడా డిస్కస్ చేస్తూ వచ్చాం. దాని తర్వాత శ్రీకాళహస్తి దేవస్థానానికి సపరేట్గా ప్లాట్ఫామ్ ఒకటి క్రియేట్ చేసి, ఎందుకంటే ఇప్పుడు ఎండోమెంట్స్ దాంతో కనెక్టెడ్ ఉంది, ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేసి ఒక VVIP platinum gold లాగా ఒక కార్డ్స్ కూడా మేము ఒక ప్లాన్ చేస్తాం. పర్సనల్గా ఐడియా వచ్చింది, ఈ యోగా డిస్కస్ చేస్తాను. ఎందుకంటే ప్లాటినం గోల్డ్ మెంబర్షిప్ తీసుకోవచ్చు. అంటే వాళ్ళు వచ్చినప్పుడు సంవత్సరానికి స్వామివారికి ఇంత డొనేషన్ ఇచ్చి గోల్డ్ కార్డ్ అయితే వాళ్ళు ఫ్రీగా రావడం, వాళ్ళకి అన్ని సౌకర్యాలు కల్పించడం చేస్తాం. ప్లాటినం కార్డ్ అయితే వాళ్ళకు కూడా ఇచ్చి ఆశీర్వాదం ఇచ్చి అన్నీ చేసుకొని టోటల్గా చేసేటట్టు ఒక ఆలోచన అయితే నాకు నిన్న మొన్న వచ్చింది. వారితో కూడా ఒకసారి నేను డిస్కస్ చేసి ఇది ఎలా ఉంటుంది, చేస్తే బాగుంటుందా లేదని వాళ్ళ సీనియర్స్ కాబట్టి వాళ్ళ ఆలోచనలు కూడా పరిధిలో తీసుకొని అందరితో మాట్లాడుకొని చేస్తే బాగుంటుందని చెప్పి 5,000 10,000 పర్ మంత్ వచ్చేటట్టు పర్ ఒకసారి వచ్చితే 5,000 లేకుంటే 7,000 రకంగా తీసుకొని రావుకేతు పూజతో పాటు ప్యాకేజ్ లాగా మాట్లాడుకొని సంవత్సరానికి 1,00,000, 2 లక్షలు, 3 లక్షలు, 5 లక్షలు అట్లా ఏది ఏది ఉంటుందో చూసుకొని స్వామివారికి ఆదాయం పెంచే రకంగా చేయాలని ప్రణాళిక చేస్తున్నాం. అట్లనే నేను కూడా నిన్న కూడా నాకు కొన్ని ఒకటి రెండు ఇష్యూస్ నాకు దృష్టిలో వచ్చినాయి. కొద్దిగా ఈ ప్రసాదం అంత టేస్టీగా లేదని చెప్పి కొద్దిగా నేను కూడా తెప్పించుకొని తినడం జరిగింది. అంత నాణ్యత కొంచెం తక్కువ అయింది. ఏందా అని చూస్తే దాంట్లో నెయ్యి పెద్ద క్వాలిటీ అంత బాగా. సో కొంచెం చిన్న చిన్న మిస్టేక్స్ అవి ఉన్నాయి, అవి కూడా కరెక్షన్స్ చేయమని చెప్పి కూడా ఇప్పుడే నేను ఈవో గారితో రిక్వెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు యాక్షన్ ఇమీడియట్ తీసుకొని ఎవరు ఉంటుందో అవన్నీ కూడా చెక్ పాయింట్స్ నా కంపల్సరీగా సార్ మీ ప్రెస్ మీద అడుగుతున్నాను, కంపల్సరీగా ఒకటి వచ్చేసి రావుకేతు పూజప్పుడు ఈ సిల్వర్ పడగలు, ఆ చెక్ పాయింట్స్ అనేది మీరు చెక్ లిస్ట్ తయారు చేయాలి. ఎంట్రీ ఎగ్జిట్ అన్ని ఉండాలి, అదొకటి. రెండోది, స్వామివారికి ఏవైతే పదాలు వాడుతున్నారో అవన్నీ కూడా డైలీ చెక్ లిస్ట్. దీనికి అవసరమైతే ఒక 5-6 మందిని చెక్ చేసేదానికి పెట్టండి. నిజాయితీ పరులను పెడదాం, ఒక చెక్ లిస్ట్ పెడదాం. ట్రాన్స్పరెన్సీ వేలో పనిచేస్తే స్వామివారు కూడా మనం బాగా చూస్తారు. ఈ రకంగా ఇబ్బంది లేకుండా చేద్దామని.